ಮೇಲೆ ಇಡ ಪ್ರಮಾಣ ಸ್ವೀಕಾರ ನಾಗ ಚೈರ್ಪರ್ಸನ್ ಗಾರಿಗೆ ಶನೇಕೃಷ್ಣ ಗಿಫುಲ ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣಮ್ಮ ಗಿಡ సంఘ సభ్యులకు సంఘ సిబ్బందికి మరియు అందరికీ తమస్సుమందులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి జీవో నెంబర్ ఆరు వందల రెండు ప్రకారం కొత్తగా నాన్ అఫిషియల్ బాడీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శ్రీ సిద్ధారెడ్డి నాగమణి రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా సిద్ధారెడ్డి గారి నాగమూన్ రెడ్డి అని నేను ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురంనకు అధ్యక్షుడిగా ఆంధ్రప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను ఈ రోజు నుండి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను నా యొక్క పదవీ కాలము నేను ఎలాంటి స్వార్థం లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బహిలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలవాడినని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను ఆంధ్ర ప్రగతి రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ డింగాపురం ముందు డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి ఎంపిక కాబడిన నేను ఈరోజు నుండి డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను నా యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థము లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బైలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలను లోబడి నా బాధ్యతలను దైవ దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీమతి పసుపుల లక్ష్మీనారాయణమ్మ అనే నేను ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురమునకు డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను ఈ రోజు నుండి డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను నా యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థము లేక నా యొక్క స్వప్రయోజనాలు వినియోగించకుండా సంఘం యొక్క మహిళ మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం యొక్క నిబంధనకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నారు ఈరోజు లింగాపురం సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నాగమూన్ రెడ్డి గారికి డైరెక్టర్లుగా చేసిన రామకృష్ణ మరియు లక్ష్మీనారాయణమ్మ గారి అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను వీళ్ళ పదవీ కాలంలో వీరు వీళ్ళంతా రైతులు చిన్న చిన్న సన్నకారు చిన్నకారు రైతులు వీరందరికీ సక్రమైన లోన్లు కానీ లేకపోతే సబ్సిడీలో వచ్చే వస్తువులు పనిముట్లు కానీ రైతులకు అందుబాటులో త్వరితగతిన ఇచ్చి వాళ్ళకి రైతులందరి మన్ననలో పొంది సొసైటీకి వీళ్ళకి నామినేటెడ్ పదవులు ఇప్పించిన ఎమ్మెల్యే గారికి అట్నే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ముఖ్యంగా ఈ సంఘ సభ్యులకు మంచి సేవలు చేసి రైతాంగంలో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కాంక్షిస్తూ వీళ్ళు చేయగలరని నమ్మకంతో వాళ్ళని అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ మినిస్టర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి నాయుడు గారికి పెద్ద ఆయన వరదరాజ్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి కొన్నారెడ్డి అన్న గారికి పుల్లయ్య గారు రెడ్డి గారు శివచంద్ర రెడ్డి గారు రఘురాం రెడ్డి గారు ఇందరికీ పెద్దలందరికీ మరియు నా శ్రేవ విలాసులు అందరికీ నమస్కారాలు నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని నమ్ముతున్నాను ఈరోజు లింగాపురం సొసైటీ బ్యాంక్ చైర్మన్గా మన నాగమూన్ రెడ్డి గారు సెక్ర ఈ డైరెక్టర్స్ రామకృష్ణ గారు నా లక్ష్మీనారాయణమ్మ గారికి అందరికీ నా శుభాభినందనలు వీళ్ళు అంటే అంతా ఇంచుమించు రైతు కుటుంబాల దగ్గర దగ్గర సంబంధాలు వాళ్ళ దగ్గర నుంచే వచ్చినారు మన నాగమినరెడ్డికి తెలుసు ఎద్దులు వాళ్ళ నాయన ఎద్దుల పందాలు దీంట్లో కూడా బాగా ఉండేవాడే కాబట్టి వీళ్ళు రైతుల సమస్యలు కరెక్ట్గా తెలుసుకొని వీళ్ళకు అవగాహన ఉంది రైతుల సమస్య పైన కాబట్టి ప్రతి ఒక్క రైతుకు వీలైనంత వరకు వాళ్ళకు కరెక్టుగా సహాయం చేస్తూ వాళ్ళకు లోన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కరెక్ట్గా ఇస్తూ మళ్ళా బ్యాంక్ కూడా దెబ్బ తినకుండా ఉండేటందుకు పేమెంట్స్ కూడా కరెక్ట్గా రాబడుతూ బ్యాంకుని ఇంతవరకు నలభై నలభై సంవత్సరాల పైన అవుతుంది ఈ బ్యాంకు ఉండబట్టి బాగా ఇప్పటికి కూడా మంచి అభివృద్ధి దశలోనే ఉంది దాదాపు ఇక్కడ దాదాపు పదహైదు ఇరవై పల్లెలు ఈ బ్యాంకు పైన డిపెండ్ అయ్యారు కాబట్టి ఈ బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకుపోయి ఈ బ్యాంకులో ఎక్కడనే కరప్షన్ కానీ ఇంకోటి కానీ ఏదో నాకు సీట్ వచ్చింది నేను పైన కూర్చున్నా నేను కమాండింగ్ చేయాలనే ఆలోచన లేకుండా అందరిలో మమేకమై మన పెద్ద ఆయన ఫస్ట్ నుంచి చెప్తా అంటాడు కరప్షన్ అంటే ఒప్పుకోడు ఆయన కాబట్టి అహంకారం అంటే ఒప్పుకోడు అలాంటి స్థితిని మన నాగమూడి గారిని డైరెక్టర్లు కానీ తీసుకొచ్చి మన పెద్ద కూడా మంచి పేరు తెస్తారని నేను ఆశిస్తున్నా రోజు లింగాపురం సొసైటీ బ్యాంక్కి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన నాగమూడి గారికి అలాగే డైరెక్టర్గా రామకృష్ణ గారికి లక్ష్మీనారాయణమ్మ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఇందాక కొన్నారెడ్డి అన్న చెప్పినట్టు ఈ బ్యాంక్కి చాలా సంవత్సరాల నుండి ఉన్నది చిన్న స్టేజ్ నుండి అంచెలంచెలుగా పైకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలకు మన్ననలు పొంది రైతుల యొక్క సమస్యలు గతంలో ఉన్నటువంటి చైర్మన్లు అయితేనేమి ఎన్నికిద్ద పరిష్కారం చేస్తా అలాగే మంచి పేరు తేవాలని చెప్పి రెడ్డి గారి కూడా తెలియజేసుకుంటున్నాం కావున ఈ బ్యాంక్ ఇంకా ఇప్పట్లో మంచి అభివృద్ధి చెందుతానని చెప్పి నేను మరోమారు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు లింగాపురం సొసైటీ చైర్మన్గా సిద్ధార్థి నామూరెడ్డి గారు అంటే లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణమ్మ గారు డైరెక్టర్లుగా రామకృష్ణ గారి ఎన్నుకునేందుకు ప్రత్యేకంగా వాళ్లకు శుభాభినందన తెలియజేస్తున్నాను దీనికి మన ఎమ్మెల్యేగా వరదారెడ్డి గారు సేకరించారు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ లింగాపురం సొసైటీ అనేది జిల్లాలోనే చాలా పెద్దది ఇది దా రెండో మూడో స్థానంలో ఉంటుంది అనుకుంటాను ఇటువంటి పెద్ద సొసైటీకి రామూరిరెడ్డి గారు రైతులకు ఉపయోగపడి రైతుల రుణాలు ఇచ్చి మళ్ళా దాన్ని వసూలు చేసి దీన్ని చాలా అభివృద్ధి పదంలో తీసుకుపోయి ఈ సొసైటీ బాగా డెవలప్ చేయాలని దీన్ని మంచి పేరు తీసుకొచ్చి మన పెద్ద ఆయన గారికి కూడా మంచి పేరు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సొసైటీకి మా ముఖ్య నాయకుడు నాగమోహన్ రెడ్డి గారిని సొసైటీ ప్రెసిడెంట్గా నామినేట్ చేసే గవర్నమెంట్ ఈరోజు ప్రమాణ స్వీకారానికి చేయడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఈ ఇది ఈ సొసైటీ సుమారుగా మండలానికి రెండు సొసైటీలు ఉన్నాయి రెండు కూడా పెద్దవి సొసైటీలే సొగం మండలానికి నాగమోహన్ రెడ్డి గారి ఇప్పుడు ఈ లింగాపురం సొసైటీ సగం అంటే దాదాపు ఒక ముప్పై వేల జనాభాకు ఈ సొసైటీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ముప్పై వేల మంది జనాభాకు ఒక మనం సహాయ సహకారాలు అందించడంలో బాగా మంచి అందించి బాగా ఈ సొసైటీని మంచిగా అభివృద్ధి చేస్తాడని చెప్పి నాగమోహన్ రెడ్డి గారి మీద నాకు చాలా నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ చదవచ్చు జిల్లాలోనే అత్యధిక ప్రాముఖ్యత ఉన్నటువంటి లింగాపురం సొసైటీకి ఈరోజు మిత్రులు నాగమూరి రెడ్డి గారు అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం మనకందరికీ తెలుసు కొత్త ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కోట ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సర కాలం పైన జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరెవరికైతే నామినేటర్ పదవులు ఇవ్వాలా సరిగా ఉన్నటువంటి వాళ్ళకు సెలెక్ట్ చేయాలనేటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఇంతకాలం కూడా కొన్ని కొన్ని చోట్ల గ్రామీణ పదవి ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే మరి ఇంతకుముందే వచ్చేటువంటి ఒక ఆర్డర్స్ ప్రకారంగా సీఈఓ గారు చెప్పడం జరిగింది దాని ప్రకారంగా నాగముని గారిని వరదరాజు గారు ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేసి ఇతర ఏదో బాగుంటుంది నాగముని గారి యొక్క కుటుంబము చాలా కాలం నుంచి కూడా రాజకీయాలకు సంబంధం ఉన్నటువంటి కుటుంబము ఆ కుటుంబం నుంచి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి మనం ప్రెసిడెంట్గా చేసినట్లయితే తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు న్యాయం జరుగుతాయి అనేటువంటి యొక్క దృఢ సంకల్పంతో ఆయన నామినేట్ చేయడము ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ రావడం కూడా జరిగింది يہہ بٹ دوبارہ مینا ڈر مینا تمام Why is it Shirève Arbao Nilikum idhi Actually, my public comment, the third visitor is also really Leonard Triga. My name is aquí en USA, and it is still Pre vodka Thank <laughs> you.